గోదావరి జిల్లాలో ఇసుక అక్రమాలకు కూటమి పార్టీ నేతల అక్రమాలు అంతు లేకుండా పోతున్నాయి. ప్రత్యేకించి గోదావరి పరివాహక ప్రాంతంలో లక్షల టన్నుల ఇసుక మాయమైపోతుంది. ప్రధానంగా రాజానగరం నియోజకవర్గం సీతానగరంలో ఉన్న వంగలపూడి ర్యాంపులో అయితే 3 రెట్ల అధిక ధరకు అక్కడ ఇసుక నమ్మి స్థానికంగా ఉండే అక్రమార్కులు లక్షల రూపాయలు వెనకేసుకునే పరిస్థితి. దీనికి స్థానికంగా ఉన్న కూటమి నాయకుల తోడ్పాటు కూడా చాలా ఎక్కువ. సార్ చెప్పండి, దీనికి సంబంధించి గతంలో రాజానగరం ఎమ్మెల్యేగా జక్కంపూడి రాజా పనిచేశారు. గతంలో మనం ఎప్పుడూ చూడలేదు 80 రూపాయలు టన్ను ఇసుకుని 250 రూపాయలు, 300 రూపాయలు. గతంలో ఒకసారి అక్కడ గొడవ కూడా జరిగింది, ర్యాంప్ కూడా క్లోజ్ చేశారు. మళ్ళీ ర్యాంప్ ప్రారంభమైపోయింది. రాత్రిపూట కూడా తవ్వి ఇసుకను తరలించేస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు ఇక్కడ పరిస్థితి?
కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి క్షణం నుంచి కూడా, అంటే బహుశా ఇంకా రిజల్ట్లు కూడా పూర్తిగా రాకుండానే విచ్చలవిడితనంతో ఎక్కడ పడితే అక్కడ ఏది కూడా అనర్హం కాదు, ప్రతిదీ కూడా అవినీతికి అవకాశం ఉంది అన్నట్టుగా పక్కన ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, లేకపోతే ఈవెన్ బ్లాక్ మెటల్కి సంబంధించినటువంటి క్వారీలని కావచ్చు, లేకపోతే అధికారులకు సంబంధించినటువంటి పోస్టింగుల విషయంలో కావచ్చు, లేక కోడి పందాలు, లేకపోతే జోదానికి సంబంధించి ప్యాకాట శిబిరాలు కావచ్చు, ఒకటి రెండు అని కాదు, ఏది పడితే అది అది ఇది అని లేకుండా విపరీతమైనటువంటి అవినీతికి ఈవేళ ఈ నియోజకవర్గం ఒక ప్రత్యేకత కింద నిలబడినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రం అంతా కూడా ఒక ఎత్తు అయితే ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో పరిస్థితులు దానికి మరింత రెట్టించినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఇసుకకి సంబంధించి గడిచినటువంటి పాలనలో మాట్లాడితే ఏదో రకంగా ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద బురద జల్లినటువంటి పెద్ద మనుషులు ఈవేళ ఒక్కటే వాళ్ళ గుండెల మీద చేసుకుని ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అడుగుతా ఉన్నాను. గడిచినటువంటి కాలంలో మా ప్రభుత్వంలో చాలా ట్రాన్స్పరెంట్గా ఏదైతే ఒక శాండ్ పాలసీని ఒక ఆన్లైన్ సిస్టమ్ని తీసుకుని రావడం కావచ్చు, లేకపోతే ఏది కావాలన్నా కూడా ప్రాపర్గా గవర్నమెంట్కి డబ్బులు కట్టి అక్కడి నుంచి మాత్రమే ఇసుక, అది కూడా ప్రాపర్ ఎక్కడెక్కడైతే పర్మిటెడ్ ఏరియాస్ ఉన్నాయో వాటిల్లో మాత్రమే ఎక్స్కవేషన్స్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ మనం చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఒక దోపిడీకి పాల్పడతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి గడిచినటువంటి ఈ 8-9 నెలల కాలంలో రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో కనుక పరిస్థితి చూస్తే ఏదో సాక్షియో లేకపోతే ఇంకొక పేపరో ఇంకో టీవీయో పక్కన పెడితే స్వయంగా తెల్లారు లెగిస్తే ఈ కూటమి ప్రభుత్వానికి బాకా ఊదేటటువంటి ఈనాడు పేపర్ను ఒక్కసారి కనుక మనం తీసి చూస్తే గడిచినటువంటి 9 నెలల కాలంలో కనీసం అంటే ఒక 90 ఆర్టికల్స్ ఉంటాయి ఏ రకంగా ఇసుక దోపిడీ జరుగుతూ ఉందనేటువంటిది. అంటే స్వయంగా వాళ్ళ పేపర్లోనే రాస్తూ ఉన్నారని అంటే ఎక్కడికి దారి తీస్తూ ఉందనేటువంటిది మనం ఆలోచన చేయొచ్చు. ఎవరైనా అడ్డొస్తే ట్రాక్టర్తో డైరెక్ట్గా గుద్దేయడం, కౌంటర్లు పెట్టి డబ్బులు వసూలు చేసేటటువంటి కార్యక్రమం అన్నీ కూడా రికార్డెడ్గా మనం చూస్తే సింగవరం గ్రామానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ సర్పంచ్ స్వయంగా తానంతట తానే ఒక సెల్ఫీ వీడియోను కూడా రిలీజ్ చేశాడు. ఇసుక మేనేజ్మెంట్ చేస్తా ఉన్నటువంటి ఆర్గనైజర్ దగ్గరికి వెళ్ళి, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి మా దగ్గర ఈ ఇసుక ఈ స్థాయిలో తోలేస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, ఇసుక కళ్ళలో పడతా ఉంది, వాటరింగ్ చేయండి అని చెప్పి అడిగినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. ఒకటి రెండు కాదు, ఇవాళ ఉదయం లెగిస్తే రాత్రి పగలు తేడా లేకుండా 24/7 ఇవాళ విచ్చలవిడిగా వేల లారీల ఇసుకని ఏ రకమైనటువంటి పర్మిషన్ లేకుండా ఎంత పడితే అంత వాళ్ళకి నచ్చినటువంటి రేట్లు పెట్టి, ఒక పక్కనేమో ఉచితంగా ఇస్తున్నామని చెప్పి చెప్తారు. చూస్తే ఇసుక ఒక లారీ 20,000కి తక్కువ ఎక్కడైనా దొరుకుతుందా అంటే కనీసం ఎక్కడ మనకి మన చుట్టుపక్కల ఎక్కడ కూడా దొరికేటటువంటి పరిస్థితి. సో ఈ రకమైనటువంటి దోపిడీ చేస్తూ ఉన్నారు, దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక పక్కనేమో సూపర్ సిక్స్ ఏమో అటకెక్కింది, ఈ సూపర్ దోపిడీ మాత్రం రోడ్డు మీదకి వచ్చింది అనేటువంటిది వాస్తవం.